Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ఎవడైనను దేవుని ఆలయంను పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనాను దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు. దేవుని ఆలయం పరిశుద్ధంగా ఉండాలి. ఈ ఆలయం ఆలయం ఏంటంటే నువ్వే నేనే అని వాక్యం ద్వారా దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. మనం దేవుని ఆలయమై ఉన్నాం. మన దేహము దేవునికి ఆలయమై ఉన్నది. ఈ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఒకవేళ దీన్ని గనక మనం పాడు చేస్తే, దీన్ని గనక పాపంతో మనం నింపితే దేవుడు వానిని పాడు చేయను. వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది కదండి. మనం చూస్తే కాడాష్ అతి పరిశుద్ధమైనది, అతి పరిశుద్ధమైన పాత్ర. బెల్తేషాజరు కాడాష్ అతి పరిశుద్ధమైన దేవుని ఆలయంలో వాడేటువంటి ఆ ద్రాక్షారసపు ఆ గిన్నెల్ని తాను తాను ఉపయోగించుకున్నప్పుడు, తన పార్టీలో తన విందులోకి ఆ పాత్రను ఉపయోగించుకున్నప్పుడు మనకి బాగా తెలుసు కదండి. ఒక చెయ్యి వచ్చి రాస్తుంది మెనే మెనే టేకెల్ ఉఫారసిన్. సో నిన్ను దేవుడు తక్కెట్లో వేశాడు, నిన్ను కొలిచినప్పుడు నువ్వు చాలా తక్కువగా కనబడ్డావు. సో నీ రాజ్యాన్ని విభజించి మాదీలకును పారసీకులకును ఆయన దాన్ని ఇచ్చేశాడు అని చెప్పని. సో ఆ అతి పరిశుద్ధమైన పాత్రలతో ఆనాటి బెల్తేషాజరు ఆడుకున్నట్లుగా, వాటి విలువ తెలియక వాటిని ఉపయోగించడం వల్ల భయంకరమైన దేవుని శిక్షను ఎదుర్కొన్నట్లుగా మన లైఫ్లో కూడా you are a కాడాష్, మనందరం అతి పరిశుద్ధమైన పాత్రలు. ఆనాడు మందిరంలో ఉపయోగించే అతి పరిశుద్ధమైన స్థలంలో ఉపయోగించే ఆ ఉపకరణాలకి అంత విలువ ఉంటే, నువ్వు నేను క్షయమైన వాటిని బట్టి కాక తన స్వరక్తం ఇచ్చి గొర్రెల యొక్కయు కోడల యొక్కయు రక్తం బట్టి కాక తన స్వరక్తం ఇచ్చి అమూల్యమును నిష్కలంకమునైన ఆ పరిశుద్ధమైన రక్తము, పరిశుద్ధుని రక్తము చేత మనం కొనబడ్డాం. అందుకే వాక్యం చెప్తుంది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారు. మనం ఆయనకు చెందిన వారు, మన దేహము ఆయనకు చెందింది. దీన్ని మనకి నచ్చినట్లుగా ఉపయోగించి దీన్ని పాడు చేయకూడదు. మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. ప్రియమైన క్రైస్తవులారా, ప్రియమైన వారులారా, దేవుడు మన దేహానికి చాలా విలువిచ్చాడు. Your body is so precious in the sight of God.
మన దేహంతో చేసే ప్రతి అపవిత్రమైన దానికి దేవుడు చాలా ఎక్కువ వాల్యూ ఇచ్చాడు. ఏమైందిలే, ఇది చాలా చిన్నదేగా, ఏమైందిలే, దీనికి ఏమీ కాదని దీన్ని మలినం చేసేయద్దు. ఇది పరిశుద్ధంగా ఉండాలి, ఆలయం పరిశుద్ధంగా ఉండాలి. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నీ దేహము make make sure that it is the dwelling place of God. దేవుని యొక్క నివాస యోగ్యమైన స్థలముగా మన దేహాలను మనం కాపాడుకోవాలి. ఆయన మన దేహంలో, మన హృదయంలో ఉండేలాగా మన పవిత్రతను మనం కాపాడుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆనాడు దేవుని మహిమ చేత సొలొమోను మందిరం నింపబడినట్లుగా, హస్తకృతములైన మందిరం నింపబడినట్లుగా ఈ దేహం కూడా, మన బాడీ కూడా మనం మన పరిశుద్ధతని కాపాడుకున్నప్పుడు దేవుని మహిమను, గాడ్స్ గ్లోరీని మన లైఫ్లో మనం చూడగలుగుతాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించండి. ఈ దినమంతా వారికి మీరే తోడుగా ఉండమని ఏసు నామంన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.